Is Murthy. Every youth లాగానే నాకు కూడా మ్యారేజ్ గురించి, అదేవిధంగా లైఫ్ పార్ట్నర్ గురించి అనేకమైన డౌట్స్ ఉండేవి. అయితే ఎవరిని కన్సల్ట్ అవ్వాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏం ఏం చేయాలి అనేది ఆలోచనలో ఉంటుండగా నాకు jagruthi knots అనే అకౌంట్ నాకు కనబడింది ఇన్స్టాగ్రామ్లో. అది చూసిన తర్వాత ఒకసారి కన్సల్ట్ అవుదాము అని చెప్పేసి అనుకున్న సందర్భంలో
సరే నేను ఆ వీడియోస్, అదేవిధంగా ఆ యొక్క ఫొటోస్, పిక్చర్స్, అందులో మ్యాటర్ అదంతా చూసి నేను గమనించాను. చాలా బాగుంది అనిపించింది. ఒకటి దాని తర్వాత ఒకటి అట్లా చూస్తూ ఉంటే ప్రతిరోజు వాళ్ళు పెట్టే.
మ్యారేజ్ ఒక మ్యారేజ్ చేసుకోవాల్సిన దానికి కావాల్సిన లక్షణాలు కానీ, లేకపోతే లైఫ్ పార్ట్నర్కి ఉండాల్సిన లక్షణాలు కానీ, అట్లా ఇవన్నీ కూడా చాలా మంచి కొటేషన్స్ పెట్టడం వల్ల ఆ సిస్టర్ చాలా మంచిగా ఆలోచించి ఈ యొక్క తరం వారికి ఉపయోగపడేలాగా, అదేవిధంగా ముఖ్యంగా యూత్కి ఉపయోగపడేలాగా పెడుతూ ఉంటున్నారు. సో అవన్నీ కూడా చాలా యూస్ఫుల్ అవుతున్నాయి. చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇంకా చాలామంది యూత్ బయట మ్యారేజ్ కోసం డౌట్స్ ఉంటాయి కదా, వాళ్ళందరికీ కూడా ఈ యొక్క jagruthi knots అనేది చాలా ఉపయోగపడతాయని విశ్వసిస్తూ thank you so much.